అంటే తగు తగు నాలెడ్జ్ వస్తుంది. ఎందుకు చదువుకుంటాం మనము? మనం ఎందుకు చదువు చదువు పంపిస్తాం బిడ్డల్ని? వాళ్ళు చదువుకోవాలా బాగా, చదువుకున్న తర్వాత తల్లిదండ్రుల బతుకులు కూడా బాగుంటాయనేటటువంటి ఉద్దేశంతో మనం జరుగుతాను. దీనివల్ల ఏమవుతుంది, అయ్యవార్లకి చదువు చెప్పేటటువంటి అయ్యవార్లకి చదువుకోవడానికి వస్తున్నటువంటి బిడ్డలకి మధ్య మంచి సంబంధాలు ఉండాలా, నెంబర్ వన్. తల్లిదండ్రులను కూడా సమయానికి బిడ్డల్ని వాళ్ళకి ఇచ్చినటువంటి యూనిఫామ్ వేసి బడికి పంపించాలా, నెంబర్ టూ. నెంబర్ త్రీ, బిడ్డలు కూడా ఉపాధ్యాయులు చెప్తా అనేటటువంటి అంశాలు అర్థం చేసుకుంటా ఉన్నారా లేదా అనేది మీరు చెక్ చేయాలా. అర్థం చేసుకోకపోతే మళ్ళీ వచ్చి ఉపాధ్యాయులకు చెప్పాలా. నెంబర్ ఫోర్, వాళ్ళకు ప్రభుత్వం నుంచి అందుతా అనేటటువంటి భోజనము మెనూ ద్వారా అన్నీ కూడా ప్రతి రోజు ఆ విధంగానే వండుతాన్నారా లేదా, మెనూ ఫాలో అవుతున్నారా లేదా అది గమనించాలి. అదేవిధంగా వాళ్ళు పుస్తకాలు ఇచ్చింటారు, ఆ పుస్తకాలు బ్యాగు అది ఇది చక్కగా ఉండేటట్టు ఆ పుస్తకాలు ఉన్నాయా లేదా, ఏమైనా చినిగిపోయినాయా అది కూడా గమనించుకోవాలి. ఇవన్నీ గమనించుకుంటూ పాఠశాల మనది అనేటటువంటి భావనతో పాఠశాలలో పాఠం చెప్పేటటువంటి ఉపాధ్యాయులు కూడా గురువులే కదా. ఒక రకంగా చెప్పాలంటే ఎవరికైనా కూడా ప్రైమ్ మినిస్టర్ అయినా కూడా ఆయనకి ఎవరో గురువు ఉంటారు, సర్పంచ్ అయినా కూడా ఆయనకి ఏదో గురువు ఉంటారు, కౌన్సిలర్ అయినా కూడా ఆయనకు ఎవరో గురువు ఉంటారు. అంటే గురువులు చెప్పినటువంటి ఆ రోజు చెప్పినటువంటి పాఠాలు కానీ ఆ రోజు ఇచ్చినటువంటి జ్ఞానం కానీ తీసుకొని మేము ఈరోజు మీ ముందర నిలబడి మాట్లాడగలుగుతా ఉన్నాం. కాబట్టి మీ బిడ్డల భవిష్యత్తు బాగుండాలన్నా, మీ బిడ్డలు మంచి స్థాయికి ఎదగాలన్నా, వాళ్ళు రేపు పొద్దున్నే ఒక ఉద్యోగాలు చేసి వాళ్ళు మీకు సాగే పరిస్థితి రావాలన్నా, వాళ్ళ బిడ్డలు కూడా ఒక మంచి జీవితాన్ని అందించాలన్నా చదువు అనేటటువంటిది ఒక ప్రధానమైనటువంటి భాగము, ప్రధానమైనటువంటి అంశం జీవితంలో. కాబట్టి ఇలాంటి వాతావరణం ఉండాలని, ఇలాంటి వాతావరణంలో మీరందరూ సుఖంగా సంతోషంగా చదువుకోవాలని, ఆ విధంగా చదువుకొని పైకి ఎదగాలని, అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా పిల్లలు మనం చెప్పేదే కాదు, పిల్లలకు అర్థం అవుతుందా లేదా అనేది స్కేలింగ్ చేసుకొని ఆ అర్థమైనటువంటి వాళ్ళు తొందరగా అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు. ఒక్కొక్కసారి కొంతమంది అర్థం చేసుకోలేని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ మధ్య కూడా మళ్ళా వాళ్ళకు ఒకసారి కాకపోతే రెండు సార్లు కూర్చోబెట్టుకొని వాళ్ళకు నచ్చ చెప్పి అర్థమయ్యేటట్టు చెప్పి వాళ్ళు కూడా అందరితో పాటు సమానంగా వచ్చేటట్టుగా చూసుకోవాలా. ఎందుకంటే తల్లిదండ్రులు కంటే కూడా గురువులు చాలా గొప్పవాళ్ళు. వాళ్ళే ఇప్పుడు.
వాళ్ళు వాళ్ళు వేసే పునాది, వాళ్ళు వేసేటటువంటి ఈ పునాది రాయి రేపు పొద్దున్న జీవితానికి ఎంతో ఉపయోగపడుతుంది, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఉపయోగపడుతుంది, వాళ్ళ బిడ్డలు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలాంటి బడిలో మనం ఉన్నందుకు గర్వించాలా. అదేవిధంగా ఈ బడిలో చదివిస్తున్నందుకు మీరు కూడా గర్వపడేలాగా ఇలా ఈ స్కూల్ ఉండాలని, అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా అర్థం చేసుకొని బిడ్డల్ని వాళ్ళు ఎదిగేటటువంటి పద్ధతిలో వాళ్ళని చూసుకోవాలని కూడా కోరుకుంటూ ఈ యొక్క ప్రభుత్వానికి కూడా మన వైపు నుంచి పూర్తి స్థాయిలో సహకారాలు మనం అందిస్తామని, అదేవిధంగా మన మదనపల్లి శాసనసభ్యులు ఎం షాజహాన్ బాషా గారు ఆయన ఎన్నికైనటువంటి రోజు నుంచి కూడా ప్రతి ఒక్క రోజు కూడా ఇంటి దగ్గర జాతరే, ప్రతి ఒక్క రోజు కూడా ఇంటి దగ్గర దర్జా అర్జీలు ఇచ్చే వాళ్ళే. అంటే సమస్యల పైన తిరుగుతూ, ఫీల్డ్ తిరుగుతూ, అన్ని వ్యవహారాలు చూసుకుంటూ, అన్ని విద్యా వ్యవస్థలనే కాదు అన్ని వ్యవస్థలను కూడా గమనించుకుంటూ ముందుకు పోతున్నారు. ఆయన ఆశీర్వాదాలు కూడా మనకు ఉంటాయి. ఖచ్చితంగా అతనికి మనం తోడుగా ఉంటాం, అతని కార్యక్రమాలు మనం సహకరిస్తాం. అదేవిధంగా మనం కూడా అతని సపోర్ట్ తీసుకొని ఈ యొక్క స్కూల్ని ముందుకు తీసుకుపోయేదానికి ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీ, అదేవిధంగా హెడ్ మాస్టర్ గారికి సహా ఉపాధ్యాయ ఉపాధ్యాయులు అందరికీ కూడా ఉపాధ్యాయులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
కూడా గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా ప్రతి ఒక్కరూ బైలింగ్వల్ లాంగ్వేజ్లో బోధిస్తున్నారు. అంటే తెలుగు, ఇంగ్లీష్ ఒకటో తరగతి నుంచే ఉండాలని మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మన ప్రభుత్వము ఇనిషియేట్ తీసుకొని నడిపిస్తున్నారు. ఇంతకుముందు అయితే ఐదో తరగతి తర్వాత ఆరో తరగతి నుంచి ఇంగ్లీష్ కానీ హిందీ కానీ ఉండేది. ఇప్పుడు ఒకటో తరగతి నుంచే పిల్లలు అప్డేట్ కావాలి. ఎందుకంటే ఎక్కువ భాగము ఇంటర్వ్యూస్ కానీ మనకు సాఫ్ట్వేర్ డెవలప్ అయింది, జాబ్స్ కానీ IT సెక్టార్లో కానీ ఇంగ్లీష్ మీడియంలో ఫ్లూయెన్సీ ఉంటేనే మనం రేపు పొద్దున పిల్లవాళ్ళు ఫారిన్కి వెళ్ళాలన్నా దాన్ని రీచ్ కావాలన్నా మొదటి స్థాయి నుంచే, బేస్ నుంచే వీళ్ళకి ఇది ఉండాలి. రేపు పొద్దున ఆరు ఏడు పదో తరగతి నుంచి ఇంగ్లీష్ అంటే వాళ్ళ లెవెల్కు రీచ్ కాలేకపోతున్నారు అనే ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది.
కొట్టి నేర్పిస్తేనే మేడం చదువు వచ్చేది. ప్రతి ఒక్క దాంట్లో గురువు అనేది కొట్టి నేర్పిస్తేనే చదువు ముందుకు వస్తుంది. చదువు కానీ ఒక పని కానీ యాదన్నా కానీ వాళ్ళకి వాళ్ళకి భయం ఉంటేనే వస్తుంది. భయం లేనప్పుడు ఎందుకు వస్తుంది?
భయం అంటే ఏదో వణికిపోవాల, కొట్టాలని కాదు.
అడిగి కనుక్కున్నారేమ్మా? చెప్పాలి కదా కనుక్కున్నారా లేదా అనేసి.
మా హోంవర్క్లు రాపిస్తున్నారు లేదా?
ఇప్పుడు మా బాబు కూడా స్కూల్కి వస్తున్నాడు రోహిత్. సాయంత్రం ఇంటికి వస్తానే బుక్ ఎత్తుకోమంటాను, కాళ్ళు చేతులు మొంగట్టుకుంటాడు, పుస్తకం ఎత్తుకుంటాడు. వాడు ఇక్కడ మేడం వాళ్ళు చెప్పిందంతా నాకు చెప్తాడు. రానివి ఇది నాకు రాలేదమ్మా, ఇదేదో ఇదిగా రాసింది మేడము అని అడుగుతూ ఉన్నాడు. నేను అడుగుతాను మేడంని, నువ్వు బాగా చదువుకోవాలా, అల్లరి చేయకూడదు, బయట పోకూడదు అని చెప్తా ఉండా. కరెక్ట్గా చదువుకుంటున్నాడు, కరెక్ట్గా ఉండాడు.
పెట్టు ఆయన పెట్టలేదా? సరే సరే, తక్కువ తక్కువ కూర కాలుతుంది, కొద్ది కొద్దిగా చేయి కాలుతుంది. సైడ్ సైడ్ మేడం దొరికిందా సెల్?
Madam first class
అవును, మర్చిపోయింటాను. బ్యాగ్లో అయితే అది లోపల వస్తాయి. అయిపోయి అయిపోయినాకనే డైరెక్ట్ అయిపోయినాకనే ఇద్దాం. అయిపోయినాక.
ఇదేవో.